హాయ్ అండి, ఈరోజు నేను కొంచెం మామిడికాయలతోటి వాటి తయారు చేస్తున్నాను. మీకు చూపిద్దామని చిన్న వీడియో అయితే తీసాను, తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను ఆ వీడియో మీకు చూపిస్తున్నాను. కొంచెం మామిడికాయలు తెచ్చుకున్నాను. మామిడికాయలు ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం మామిడికాయలు శుభ్రంగా ఒక అరగంట నీటిలో వేసి శుభ్రంగా కడిగేసి ఒక మెత్తని క్లాత్ తోటి తుడిచి ఆరి ఆరిన తర్వాత కాయలు నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఆ ఆ టెంకల్ని చారు పెట్టుకోవచ్చండి. అందుకే సీ టెంకలు కూడా చారు పెట్టుకోవచ్చు. పుల్ల పుల్లగా బాగానే ఉడుతుంది. చింతపండు వేయకోకుండా టమాటా, ములక్కాయ, వంకాయ, బెండకాయ అన్నీ వేసి శుభ్రం చారు పెట్టుకొని తాలింపు పెట్టుకోవచ్చు. ఆ టెంకలు ఆ టెంకలు మేము కూడా చారు పెట్టుకున్నామండి, చాలా టేస్ట్గా ఉంది. అందుకే మీకు చెప్తున్నాను నేను, చాలా టేస్ట్. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అదే కత్తిపీటతో అనుకోండి కొంచెం పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే చాకుతో కట్ చేశాను కాబట్టి కొంచెం చిన్న చిన్నగా వచ్చినాయి. ఇలా కట్ చేసుకొని ఈ ముక్కలు నేను ఇప్పుడు దేనికి ఏమేంటి ఉపయోగిస్తానంటే, ఏమేమి కూరలో ఉపయోగిస్తానంటే ఇప్పుడు చూపిస్తాను. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక క్లాత్ తీసి, మెత్తని క్లాత్ తీసి కాటన్ది ఎండలో ఈ కట్ చేసుకున్న ముక్కలు అయితే నేను ఎండలో వేసాను. ఎండలు ఎక్కువ కాస్తున్నాయి కాబట్టి ఎక్కువ రోజులు కూడా ఎండక్కర్లేదు. ఒకే ఒక రెండు రోజుల్లో ఈ కాయలు ఈ కట్ చేసుకున్న ముక్కలు అయితే శుభ్రంగా ఎండిపోయినాయి. పలసగా వేయాలి. ఇలాగా ముక్కలు ఒకేసారి మనం ముద్దగా వేసామనుకోండి ఒక నాలుగైదు రోజులు పట్టిద్ది ఎండాలంటే. ఇలా పలసగా జరుపుకొని ఇలా పలసగా ముక్క ముక్క విడివిడిగా ఇలా చక్కగా ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఎండబెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి. ఇలా పలసగా ముక్కలు ముక్కలు పేర్చినట్టుగా ఎండబెట్టాను. ఒకేసారి ముద్దగా వేసామనుకోండి కొంచెం టైం పట్టిద్ది ఎండడానికి. ఇలా పలసగా వేసామనుకోండి రెండు రోజుల్లో ఎండిపోద్ది. ఏదో ఎండిపోయినాయి. రెండే రో రెండు రోజులు టైం పట్టింది. ఈ రెండు రోజులకు ముక్కలు ఎండిపోయినాయి. అయినా ఇంకో రోజు నేను ఎగస్ట్రా ఎండబెట్టాను. ఎందుకంటే ఒక సంవత్సరం మనకు నిలవ ఉంటాయి ఇలా ఎండబెట్టుకున్న ముక్కలు. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి ఇలా తెచ్చుకొని మనం ముక్కలు శుభ్రం చేసుకొని ఇలా కడిగి తుడిచి శుభ్రంగా ఎండబెట్టుకోవచ్చు. ఇలా ఎండబెట్టుకొని ఎండిపోయిన ముక్కలు మనం డబ్బాలో పోసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏమేం కూరలకి ఉపయోగపడతాయో ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇలా సౌండ్ వచ్చింది అంటే ఎండిపోయింది. ఇంకో రోజు నేను ఎగస్ట్రా ఎండబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ తీసి ఇప్పుడు తీసి ఈ ఎండిపోయిన ముక్కలు నేను ఒక చిన్నది ప్లాస్టిక్ డబ్బా లాంటిది తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఆ డబ్బాలో నేను ఈ ముక్కల్ని వేస్తున్నాను.
ప్లాస్టిక్ డబ్బానే అంటే నేను నేనైతే ప్లాస్టిక్ డబ్బాలు వేసుకున్నాను. మీరు ఏ డబ్బాలన్నా ఎండిపోయిన ముక్కలు వేసుకోవచ్చు. అలాగే ఎండిపోయిన ఒక డబ్బా తీసుకున్నాను. డబ్బాలు అయితే ఈ ముక్కల్ని నేను ఆ డబ్బాలు వేసాను. వేసిన తర్వాత మనం ఎప్పుడన్నా పప్పు మామిడికాయ సీజన్ కాబట్టి, ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మనం పప్పు మామిడికాయ వండుకుంటున్నాము, మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నాము, కూరలో తురిమేసి కూరలో వేసుకుంటున్నాము, అన్నిట్లో పులిహోర చేస్తున్నాము, అన్నిట్లో ఉపయోగిస్తున్నాము. మరి కాయలు అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే, మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత మామిడికాయలు దొరకవు మనకు. అప్పుడు ఇప్పుడు మనం ఎలాగో ఉపయోగించుకున్నాం, అప్పుడు కూడా అలాగే ఉపయోగించుకోవాలంటే ఒక ఒక మాట చెప్తాను. అప్పుడు నేను ఇక మామిడికాయలు ఒక డబ్బాలో పోసుకున్నాను. ఈ డబ్బాలో పోసుకున్న మామిడికాయలు ఎప్పుడైనా మనం పప్పు మామిడికాయ వండుకోవాలనుకోండి, అలా అలా కొంచెం తీసుకొని ఒక అరగంట ముందు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి అప్పుడు ఆ పప్పులో వేస్తే పప్పు మామిడికాయ చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఏ ముక్కల్ని కొంచెం తీసుకొని వంకాయ ములక్కాయ వండుకున్నాం అనుకోండి, నాలుగు ముక్కలు తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక అరగంట నానబెట్టి వేసుకోవచ్చు. అలా ప్రతి కూరలో కూడా మనం ఇలా నానబెట్టుకొని ఒక అరగంట ముందు ఇలాగ ఏ కూరలో వేసుకున్నా కూడాను మంచి టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఈ ఇలాగే ఎండబెట్టుకున్న డబ్బాలు వేసుకుని అలా చేయడం వల్ల సంవత్సరం అయితే నిల్వ ఉంటుందండి. మనం సంవత్సరంలోపు మనం ఇలా పప్పులో ఉపయోగించుకోవచ్చు, కూరలో ఉపయోగించుకోవచ్చు. మామిడికాయ కొబ్బరి పచ్చడి చేయాలన్నా కూడా ఇట్లాగే మొక్కలు గోరువెచ్చని నీళ్ళలో వేసి ఇలా పచ్చడి చేసుకోవచ్చు. దేనికన్నా సరే ఈ మామిడికాయ మట్టుకు చింతపండుతో పని లేకుండా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఈ కాయల్ని ఇట్లా ఎండబెట్టుకొని ఇలా ఒక డబ్బాలో పోసుకొని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మేము చూపించాను కదండి, ఇప్పుడు ఈ డబ్బాలో పోసాను కదా, మూత పెట్టేసి నేను పక్కన పెట్టేస్తాను. సంవత్సరం అంతా మనకి నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అప్పుడు ఉపయోగించుకోవచ్చు. నేను ఇలాగా మీకు చూపిస్తున్న ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు నచ్చిందో లేదో నాకైతే తెలీదు. ఇలా వీడియో తీశాను. మీ అందరికీ ధన్యవాదాలు. Vani Wonder మీ అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. అందరికీ కూడా thank you.